ఎంటర్ అవ్వాలి అన్నది అమ్మాయి కోరిక.
హ్మ్. హ్మ్. అవును.
అందుకు jagan సిద్ధంగా లేడు, జనం సిద్ధంగా లేరు.
హుహు. హ్మ్.
ఇంకేముంటుంది అందులో?
హ్మ్. షర్మిల టార్గెట్ jagan దించడం అంతటితో అయిపోయిందా? ఇంకా ఆవిడ ఏమన్నా రాజకీయం చేయాలనుకో హ్మ్.
jagan ఇది దించడం కాదు ఆవిడ టార్గెట్, jagan అంతం, jagan రాజకీయ అంతం.
హుహు. అంటే రాజకీయం అంతమా? హ్మ్. హ్మ్.
అతను శాంతం వదిలేసుకుని ఏ బెంగళూరులోనో వ్యాపారాలు చేసుకునేదాకా వెంటాడుతుంది అమ్మాయి.
హ్మ్. హ్మ్. పార్టీ మూసేయాలేమో.
అంతే, పార్టీ మూసేసి లేకపోతే ఈ అమ్మాయికి రాసి ఇచ్చేస్తే అప్పుడు ఒప్పుకుంటుంది అనమాట.
హ్మ్.
అప్పటిదాకా వెంటాడుతూనే ఉంటుంది.
హ్మ్. కానీ అనుకున్న ఆదరణ వచ్చిందా? ఆమె కాంగ్రెస్‌లో చేరిన తర్వాత? రెడ్డి సామాజిక వర్గం ఆ ఆమెను ఇప్పుడు దూరం పెట్టారు అనేది. నిజంగా ఆయన రఘువీరారెడ్డి ఏదో లేఖ రాసారంట కదా!
ఇప్పుడు టోటల్గా కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ లైఫ్ రావడం అనేది ఇంపాసిబుల్.
హ్మ్.
మొన్న ఒక చక్కటి అవకాశం, ఆవిడ యాంటీ jaganతో పాటుగా యాంటీ తెలుగుదేశం కూడా అయ్యుంటే ఖచ్చితంగా మొన్న third alternative Pawan Kalyan space, Bharatiya Janata Party స్పేస్ని occupy చేసి ఉండే పది నుంచి పదిహేను శాతం సీట్లు లాక్కోగలిగేది, ఓట్లు లాక్కునేది, సీట్లు వచ్చినా రాకపోయినా సరే ఓట్లు లాక్కోగలిగేది ఖచ్చితంగా, డ్యామేజ్ అయ్యేది.
హ్మ్. హ్మ్. కాంగ్రెసా? హ్మ్. హుహు. అవును. హ్మ్. ఓటు బ్యాంక్ పెరిగేది. హ్మ్. అది వైసీపీకే డ్యామేజ్ అవుతది. ఆ పది శాతం. హ్మ్.
కానీ ఆమె చేసినటువంటి తప్పు ఏంటంటే, ఎప్పుడైతే తను ప్రతిపక్ష పాత్ర స్ట్రాంగ్గా ఉంటూ jaganని పనికిరాడు అని చెప్పుకుంటూ వెళ్ళుంటే సరిపోయేది.
హ్మ్. హ్మ్.
కానీ jagan waste, Chandrababu Naidu right అని ప్రతి స్టేట్మెంట్లో కూడా ఆవిడ అదే మాట్లాడుతుంది.
హ్మ్.
కాబట్టి దానివల్ల ఏమైపోయింది, ఎన్నికలకు సంబంధించి వచ్చేటప్పటికి కాంగ్రెస్కి ఏం పెరిగిందని.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, సిట్టింగ్ ఎమ్మెల్యేలు సిట్టింగ్ మంత్రులే వచ్చినా కూడా వినియోగించుకోలేకపోతే ఇంకెప్పుడు వస్తుంది?
హ్మ్. ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వా